ఆడ మగ మొక్కజొన్న లాభమా నష్టమా తెలియాలి అంటే పంట చేతి వచ్చేదాకా వేచి చూడాల్సిందే. పత్తి దిగుబడి రాక లాస్ వచ్చింది అనుకుంటే ఆడ మగ మొక్కజొన్న కూడా లాసా లాభమా పూర్తిగా తెలియాలి అంటే ఇంకొంతకాలం చూడాల్సిందే అంటున్నారు మండలంలో ఉన్న కొందరు రైతులు. ASN 24 TV news, Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలం.
ASN 24 news, Bhadradri Kothagudem జిల్లా. మనం ఇప్పుడు జూలూరుపాడు మండలంలో ఉన్నాం. జూలూరుపాడు మండలంలో చూసుకుంటే ఇక్కడ ఆడ మగ మొక్కజొన్న అనేది రైతులు చాలా అధిక మొత్తంలో పంటలు వేశారు. మరి ఆ పంటల వల్ల వాళ్ళకి లాభం ఉందా నష్టం ఉందా అనేది వారి మాటలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు ఆడ మగ మొక్కజొన్న వేశారు.
వేసామండి.
దీనివల్ల మీకు ఇప్పుడు అంటే లాసా లాభమా లేకుంటే ఏ విధంగా ఉంటది, దీన్ని సాగిరి ఏ విధంగా చేస్తారో మన ప్రేక్షకులకు చెప్పగలరు.
మనం పత్తి బీకాము, ఆడమ్మ వేసాము. ఇది పురుగు మందు నాలుగైదు సార్లు కొట్టినాం. ఇప్పుడు మళ్ళీ నీళ్ళు కూడా ఎద్దరవుతున్నాయి, కొన్ని ఎండలు బుదిరినాయి. దీనివల్ల మళ్ళీ గింజలు కూడా ఎర్ర గింజలు పడుతున్నాయి, అనుకున్న గింజలు లేవు. రైతులు కొద్దిగా దెబ్బతినే పరిస్థితే ఉంది. దీనివల్ల కూడా సుఖం లేదు. పత్తి వేసిన పత్తి కూడా గిట్టుబాటు రేటు లేదు, అట్లా పోయింది. ఇదన్నా రూపాయి మిగిలిద్ది అంటే ఇది కూడా ఇదే పరిస్థితి అండి.
ఓకే అండి, ఇప్పుడు మీరు ఈ పెట్టుబడి పెట్టారు కదా, ఈ పెట్టుబడికి దీనికి ఎంత ఖర్చు అయింది టోటల్ గా? ఇది ఎన్నాళ్ళకు వస్తుంది పంట? పంట సరే రావటం రాకపోవటం తర్వాత సంగతి, ఇప్పుడు ఎన్నాళ్ళకు వస్తుంది? దీని సేకరణ ఏ విధంగా చేశారు?
చాకిరండి, మొక్క విత్తనాలు వేసాము, గడ్డి మందు కొట్టాము, పై పురుగు మందు కొట్టాము 4 సార్లు. మా 4 సార్లు కింద మందు పోసాము, బలం మందు. పెట్టుబడి అది ఎకరా 40,000, 35,000 నుంచి 40,000 దాకా వచ్చింది. ఇక దిగుబడి అనేది ఎంత వస్తుంది అనేది ఇక ఇప్పటి వరకు ఏం తెలియని పరిస్థితి. అదే అండి ఉన్న పరిస్థితి.
ఓకే అండి, మీరు పత్తి వేసి తర్వాత తీసేశారు అన్నారు కదా, ఆ పత్తి పండిన తర్వాతనే తీసారా లేకుంటే పండగ అది పత్తిని తీసారా?
పత్తి పండాక తీసాం, కానీ పత్తి కూడా గిట్టుబాటు రేటు లేదు కదా. రేట్ లేక మరి ఈ పంట వేసుకుంటే దీని మీద కొద్దిగా ఏమన్నా రూపాయి కవర్ అయిద్ది అనే ఆలోచన కోసం రైతు వారికి ఉంటది కదా ఆశ అనేది, వేసినాం. ఇది కూడా పర్లేదు అనేది ఆలోచన ఉంది. ఇప్పుడు ఎంతవరకు దిగుబడి అవుతుంది అనేది తెలియని పరిస్థితి. అదండి.
అంటే ఎంతవరకు దిగుబడి వస్తుందో తెలియదు.
తెలియదు.
కొన్ని విధాలుగా అదే విధంగా కొన్ని విధాలుగా జరిగిందని చెప్పేసి
కొంత ఇప్పుడు పోయిన సంవత్సరం పర్వాలేదు అనుకున్నాం, 3.5 టన్నులు 4 టన్నులు వచ్చింది. ఈ సంవత్సరం మరి 2 టన్నులన్నర 3 టన్నులు వస్తుందో రాదో కూడా తెలియని పరిస్థితి. రేట్ అయితే ఇచ్చింది గిట్టుబాటు రేటు వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇచ్చారు, కానీ దానికి తగ్గ రేటు పండితే మనకు రూపాయి వస్తుంది ఇక అది.
సరే అండి, ఇప్పుడు ఎవరికన్నా ఇప్పుడు ఈ విత్తనాలు పడట్లేదని చెప్పేసి చెప్పారు. అంటే ఈ రైతులు ముందు చేత వేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమన్నా ఇట్లా విత్తనాలు పడలేదు అని చెప్పేసి ఎక్కడన్నా ఈ మండల వ్యాప్తంగా ఎక్కడన్నా వినిపించిందా?
అవునవును. విత్తనాలు తక్కువ. ఎక్కడెక్కడ ఎంగనపాలెంలోనే, జూలూరుపాడు మండలం ఎంగనపాలెంలోనే ఇత్తులు అన్ని తయారైనాక కూడా విత్తనాలు ఎడవిత్తనాలు అసలు ఒక్కోసారి విత్తనాలే పట్టలేదు, విత్తనాలే పట్టలేదు. అవి చూపించుకొని బాధపడుతున్నాం రైతులు అయితే. ఇప్పుడు వాళ్ళ ఏం ముందు వచ్చింది మాకు ఒక 15 రోజుల ముందు, మా 15 రోజులు వెనక కాబట్టి వాళ్ళ పరిస్థితి అంటే మాకు కూడా అదే మనేదులు ఆలోచించాల్సి వస్తుంది. ఇక అది జరిగేది.
ఓకే అండి, ఓవరాల్ గా మనకి రైతు చెప్పేది ఏంటంటే ఇక్కడ మేము ఏ పంట వేసినా మాకంత ఆశాజనకంగా అయితే లేనటువంటి పరిస్థితి అని చెప్పేసి రైతు తెలుపుతున్నారు. అదేవిధంగా ఇదివరకు కూడా అంటే కొంతమంది రైతులు ఆ పంట వేశారు, ఆ పంటలో కూడా చాలా వరకు లాస్ వచ్చిందనే చెప్తున్నారు. ఎడెత్తనం వల్ల మాకు సరైన పంట రాక చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పేసి తెలుపుతున్నారు. వీరికి కూడా మంచి పంట ఆశాజనకంగా రావాలని చెప్పేసి ఆశిస్తూ ASN 24 news, Bhadradri Kothagudem జిల్లా, జూలూరుపాడు మండలం.